అనగనగా ఒక ఊరిలో ఒక పేను తనకున్న ఒక ఎకరా పొలంలో పెసర చేను వేసి పంట కోసం ఎదురు చూస్తూ దేవుణ్ణి ఇలా ప్రార్థించసాగింది. దేవుడా, మూడేళ్లుగా పంట వేస్తున్నాను. మొదటి సంవత్సరం వర్షాలు పడక పంట చేతికి అందకుంటే కిందటేడు పంట చేతికొచ్చే సమయంలో వర్షం పడి నాశనమైంది. కనీసం ఈ ఏడైనా పంట ఫలం అందేలా చేయి స్వామి అని దేవుడు ఆ పేను మొర మన విన్నాడో ఏమో, ఆ ఏడు పెసర పంట బాగా పండింది. ఆ పేను ఆనందానికి అవధులు లేవు. సరే, ఇంకా రేపో మాపో చేను కోసి పంట తీసుకుందాం, ఈరోజు దేవుణ్ణి దర్శిద్దాం అనుకుని గుడికెళ్ళింది. ఆ రాజ్యాన్ని పాలించే రాజుగారు వేట కోసం వెళ్ళి అలసిపోయి సేద తీరుతూ తన గుర్రాల్ని పచ్చిక బయళ్ళకి వదిలేశారు. అవి ఆకలి మీద ఉండి బాగా ఏపుగా పెరిగిన పెసర చేను వైపు వచ్చి తిన్నంత తిని అటు ఇటు తొక్కుతూ పంట మొత్తం నాశనం చేసేసాయి. పాపం ఈ విషయం తెలియని పేను ఎంతో సంబరంగా పొలానికి వచ్చి చూడగా అక్కడ చేనంతా చిందర వందరగా ఉంది. జరిగిన విషయాన్ని తెలుసుకున్న పేను బాధతో కుంగిపోకుండా నాకు నష్టం కలిగించిన రాజుగారే పరిహారం ఇచ్చేలా చేయాలి అనుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజు దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతి మొరపెట్టుకుంది. ఆ రాజు పేను వంక చూసి వెకిలిగా, నువ్వెంత, నీ జీవం ఎంత, పరిహారం లేదు ఏం లేదు, వెళ్ళ, నువ్వు పంట వేసావట, అవి నా గుర్రాలు పాడు చేసేట అని హేళన చేస్తూ సభ నుంచి వెంటనే వెళ్లకుండా మరణదండన విధిస్తాను అని చెప్పడంతో మౌనంగా బయటకు వచ్చేసింది ఆ పేను. ప్రకృతి వైపరీత్యాలతో రెండేళ్లు పంట లేకున్నా ఓపికతో ఉన్న ఆ పేను రాజుగారి దాష్టికంని సహించలేకపోయింది. సమస్యని పరిష్కరించాలి, రాజే పట్టించుకోకపోతే ఎలాగా అని తీవ్ర ఆలోచనలో పడింది. ఎలా అయినా రాజుపై పగ తీర్చుకోవాలనుకుంది. వెంటనే తన పొలానికి వెళ్ళి మంచిగా ఉన్న కొన్ని పెసర మొక్కల్ని వేరు చేసి పెసలు తీసి పెసరట్టు వేసి మూట కట్టి రాజుని ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలని బయలుదేరింది. అన్నేసి పెసరట్లు కమ్మగా ఘుమఘుమలాడుతుంటే ఆ వాసనకి నోరూరిన సింహం ఒకటి పేను దగ్గరకు వచ్చి, నేను కూడా నీతోటి వస్తాను, నీకు ఏ సాయం కావాలంటే ఆ సాయం చేస్తాను, పెసరట్టు నాకు పెట్టవా అని అడిగింది. సరే అని పేను దానికి పెసరట్టు పెట్టింది. ఆ తర్వాత అవి రెండూ కలిసిపోతూ ఉంటే ఈసారి వాటికి ఒక పాము ఎదురైంది. పెసరట్ల వాసన దానికి కూడా మహా నచ్చింది. అది కూడా సింహం అడిగినట్లే అడిగింది. సరే అని పేను పాముకు కూడా ఒక పెసరట్టు పెట్టింది. అప్పుడు ఇంకా మూడు కలిసి వెళ్తూ ఉంటే ఈసారి వాళ్ళకి ఒక తేలు ఎదురైంది. నేను కూడా నీకు సాయం చేస్తాను, నాకు పెసరట్టు పెట్టవా అని అడిగింది. ఆ పేను దానికి కూడా పెసరట్టు పెట్టింది. నాలుగు కలిసి ముందుకు వెళ్తూ ఉంటే సీతాకోక చిలుక ఎదురైంది. అది కూడా అన్నీ అడిగినట్లే అడిగింది. పేను దానికి కూడా ఒక పెసరట్టు పెట్టి తమ వెంట తీసుకెళ్ళింది. అట్లా అన్నీ కలిసి రాజుగారి భవనం దగ్గరికి వెళ్ళాయి.
అక్కడ కాపలా ఉండే వాళ్ళంతా సింహాన్ని చూసి పారిపోయారు. దాంతో అవన్నీ నేరుగా రాజుగారు పడుకునే గది దగ్గరికి వెళ్ళిపోయాయి. సీతాకోక చిలుక లోపలికి ఎవరూ రాకుండా కాపలా కాయసాగింది. పాము చప్పుడు కాకుండా ఆ గది తలుపు తీసి గడీకు చుట్టుకుంది. లోపల రాజు గురకపెట్టి నిద్రపోతున్నాడు. పక్కనే దీపం వెలుగుతోంది. సింహం మెల్లగా పోయి దీపం పక్కన నిలబడింది. రాజు పక్కనే ఉన్న గూట్లోకి చేరుకుంది తేలు. పేను మెల్లగా రాజుగారి గడ్డంలోకి దూరి ఇష్టం వచ్చినట్లు కొరకడం మొదలుపెట్టింది. హాయిగా నిద్రపోతున్న రాజుకి నిద్రాభంగమైంది. ఎంత గోక్కున్నా దురదపోదే. చివరికి చికాగ్గా లేచి కూర్చున్నాడు. అయినా పేను తన దారిన తాను కొరుకుతూ వెళ్ళిపోయింది. దూకుంటే సరిపోతుంది అని దువ్వెన కోసం గూట్లో చేపెట్టాడు రాజు. అక్కడే కూర్చున్న తేలు చటుక్కున కుట్టింది. అబ్బా అని అరుస్తూ రాజు వేలిపోయిన ఘాటును చూసుకుందామని దీపం దగ్గరకు వచ్చాడు. దీపం దగ్గర పక్కనే కూర్చున్న సింహం గాండ్రించింది. రాజు ఒక్కసారి గాబరాగా గదిలోంచి బయటికి పరిగెత్తాడు. పారిపోదామని తలుపు దగ్గరికి పరిగెత్తాడు. త గడీకు చుట్టుకున్న పాము బుస్సంది. ఇంకేం చేయాలో తెలియని రాజు చెమటలు కక్కుకుంటూ నిలబడిపోయాడు. అలాగా సీతాకోక చిలుక మీదకెక్కి కూర్చున్న పేను కోపంగా లేచి నిలబడింది. ఏం రాజా, ఒక్క పూట నిద్ర చెడితేనే అంత బాధపడుతున్నావు, మరి నా చేను మీద నుండి సైన్యాన్ని పంపినప్పుడు నాకెంత బాధ వేయాలి? చిన్న ప్రాణులంటే నీకంత అలుసా అని అడిగింది గట్టిగా. రాజు ముందు బిత్తరపోయాడు. అటుపైన పేనుకి క్షమాపణ చెప్పుకున్నాడు. ఇకపైన ఎప్పుడూ చిన్న ప్రాణులను హింసించను అని వాటికి మాటిచ్చాడు. సంతోషపడ్డ పేను తన సైన్యంతో సహా వెనుతిరిగి ఇంటికి వెళ్ళిపోయింది.